8వ వచనాన్ని మనం చదువుకుందాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించండి. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడబోతున్న మాట ఏమిటంటే, ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మానవుడిగా, మనిషి కుమారుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన లోకంలో ఉన్న ప్రజలకి చెబుతున్న మాట ఏమిటంటే, అయ్యా మీరు నన్ను వెంబడిస్తున్నారు, బాగానే ఉంది, నా మాటలు వింటున్నారు, బాగానే ఉంది, నేను చేసే ఆశ్చర్య కార్యాలు చూస్తున్నారు, ఎన్నో స్వస్థతలు పొందుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ మీరు నన్ను వెంబడించినా, ఎన్ని విధాలుగా మీరు నన్ను ప్రేమించినా కూడా, ఇదిగో మీరు బహుగా ఫలిస్తే తప్ప నా తండ్రికి ఆనందము కలుగుదని వాక్యం సెలవిస్తూ ఉంది. జనరల్గా వెళ్ళి చర్చికి వెళ్ళి పాట పాడాలి, ప్రార్థన చేయాలి, నేను ముందు వెళ్ళాలి అనే ఆలోచన మనం కలిగి ఉంటాం. కానీ వాక్యం సెలవుపరుస్తూ ఉంది, నువ్వు ముందు వచ్చినా వెనకొచ్చినా, పాట పాడినా ప్రార్థన చేసినా, దేవునికి సృష్టికర్త అయిన తండ్రిని దేవుడికి కావాల్సింది ఏమిటి మన నుంచి అంటే, మనం బహుగా ఫలించాలి. ఎందుకంటే మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడు. మనం ఏమనుకుంటా పాటలు పాడి దేవుని మహిమపరచాలనుకుంటున్నా, మంచిదే. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏమిటంటే, మీరు బహుగా ఫలించడం ద్వారా నా తండ్రి మహిమపరచబడతాడు, ఇందువలన మీరు నాకు శిష్యులు అవుతారు. దేవుని ఆలయానికి వచ్చే మనందరం కూడా ఫలించే వారిగా మనం ఉండాలి. ఏదో వస్తున్నాం పోతున్నాంలే, మరి ఈ వారం వెళ్ళకపోతే అయ్యగారు ఏమని అంటారేమో, మరి 2 వారాలు పోలేదు, ఈ వారం పోకపోతే బాగోదేమో, మరి రక్షించబడ్డా కదా, మరి మందిరానికి తప్పకుండా పోవాల్సిందే అని ఆలోచన కలిగి ఒకవేళ నువ్వు మందిరానికి వస్తే నీలో ఫలింపు రాదు. మీలో ఫలింపు అనేది రానే రాదు. దేవుని ఆలయానికి వచ్చిన మనము, దేవుని వాక్యాలు వింటున్న మనం ఎలా ఉండాలంటే ఫలించే వారికి మనం ఉండాలి. ఏమిటి ఫలించటం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక చెట్టు వేసుకున్న ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, సపోటా చెట్టు, ఏదో ఒక నేరేడుకాయల చెట్టు, ఏదో చెట్టు వేసుకున్నా. వేసుకున్న తర్వాత నువ్వేం ఆశిస్తావు? అది ఫలాలు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందని ఆశతో ఎదురు చూస్తూ ఉంటావు. మరి రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఒకవేళ ఎలాంటి ఫలము లేకపోతే నువ్వు సంతోషిస్తావా, బాధపడతావా? కారణం ఏమిటి?
అది ఫలిస్తుందని ఆశపడ్డావు, ఫలాన్ని ఇస్తుందని ఆశపడ్డావు, కానీ దాని ద్వారా నీకు ఎలాంటి ప్రయోజనం లేదు. ఆ చెట్టు కొరకు ఎంతో ప్రయాసపడుతున్నా, కష్టపడుతున్నా, డబ్బులు ఖర్చు పెడుతున్నావు. ఎంత కష్టపడ్డా కూడా ఆ చెట్టు ద్వారా మనకి ఫలితం రానప్పుడు, ఫలాలు రానప్పుడు మనకి సంతోషం కలుగుతుందా? సంతోషము కలగదు. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా చెబుతున్న మాట ఏమిటంటే, మీరు మందిరానికి వస్తున్న మీరు దినదినం మీరు ఫలింపు రాకపోతే, ఫలాలుగా మీరు మార్చబడకపోతే, ఫలభరితమైన జీవితాలు మీలో లేకపోతే నాకు సంతోషము లేదు. ఇంకా చెప్పాలంటే నాకు సంతోషాన్ని కలుగు చేయని మీరు, ఫలాలు ఫలించిన మీరు నాకు శిష్యులుగా ఉండలేరు. హల్లెలూయా. ఈరోజు మందిరాలకు వస్తున్నారు, పోతున్నారు, కానీ ఫలాలు లేవు. ఫలాలుంటే ఏం చేస్తూ ఉంటారు? నిత్యము కూడా దేవుని స్తుతించేవారుగా ఉంటారు. ఏ రోజు దేవుని సహవాసాన్ని విడిచిపెట్టరు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు. యేసుక్రీస్తుకి శిష్యులుగా ఉండాలి అంటే మీరు ఎలా ఉండాలి? ఫలించేవారిగా ఉండాలి. మందిరానికి వచ్చావు, ఒకప్పుడు పాటలు రావు, పాటలు నిత్యం పాటలు ప్రతిరోజు ప్రతి కూటికలో పాటలు పాడేవారు. మనం ఏం చేయాలంటే పాటలు నేర్చుకోవాలి. పాటలు పాడకుండా మౌనంగా నువ్వు కూర్చున్నావు, నీలో ఫలింపు లేదు. ఆ ఫలింపు లేనప్పుడు దేవునికి మన శిష్యులుగా ఉండటానికి అవకాశము లేనే లేదు. కాబట్టి మనం ఫలించాలంటే ఏం చేయాలి? యేసు ప్రభు అంటున్నాడు, నా తండ్రి మహిమపరచబడాలంటే మీరేం చేయాలి? ఫలించేవారిగా ఉండాలి. మీరు ఫలించినప్పుడే నా తండ్రికి మీ ద్వారా మహిమ కలుగుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఫలించాలంటే మనం ఏం చేయాలి? కొరింథీ రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18 నుంచి మనం చదువుకుందాం. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఫలించాలి అంటే మనం ఎలా ఉండాలో తెలుసా?
ఎలా ఉండాలి? ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు ఆలోచన ఏమిటంటే, మీరు ఫలిస్తే నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారికి దేవుణ్ణై ఉందును, వారు నా ప్రజలై ఉందని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఏ వ్యక్తి అయితే దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత వాడు ఫలించడం ప్రారంభిస్తాడో ఆ ఫలితాన్ని పొందుకున్న వ్యక్తిలో దేవుడు ఏం చేస్తాడంట? హృదయంలో సంచరిస్తూ ఉంటాడు ఆత్మగా. దేవుని ఆలయానికి వచ్చిన మనము రక్షించబడిన మన జీవితాల్లో ఫలింపు లేనప్పుడు దేవుడు మనలో సంచరించడు. మనం దేవుని ప్రజలై ఉండం. దేవుడు ఆశ ఏమిటి? మనలో ఉండాలని ఆశపడుతున్నాడు ఆయన. మనము దేవుని ప్రజలుగా ఉండాలని ఆశపడుతున్నాడు. అది దేవుని ఆశ. కాబట్టి ఏం చేయాలి? మనం ఫలించాలి. ఫలించాలంటే ఏం చేయాలంటే కింద రాయబడిన మాట, కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. హల్లెలూయా. మనం ఫలించడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. మనం ఫలించాలి అంటే మనం ఏం చేయాలి? లోకస్తులకి ఎలా ఉండాలంట? వేరుగా ఉండాలి. రక్షణ లేని వారికి, దేవుని ఎరగని వారికి, దేవుణ్ణి వెంబడించని వారికి, దేవుని ఆలయానికి రాని వారికి ఏం చేయాలి? మనం వారిలోంచి ప్రత్యేకించబడి ఎలా ఉండాలంట? ప్రత్యేకంగా మనం జీవించేవారిగా ఉండాలి. అట్లా ప్రత్యేకమైన జీవితాన్ని ఎవరు జీవిస్తారో వారిలోనే ఫలింపు అనేది కలుగుతూ ఉంది. హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పొలం వేసుకుంటూ ఉన్నారు. మొదల్లో ఏమొస్తా ఉంటాయి? చెట్టు చుట్టూరు చెప్పండి, గడ్డి, వ్యర్థమైన గడ్డి మొక్కలు పెరుగుతూ ఉంటాయి. పెరుగుతున్నప్పుడు వాటిని కనుక నువ్వు పీకి దాన్ని ప్రత్యేకించకపోతే ఏమవుతుంది? ఆ చెట్టు ఫలించదు. ఎందుకంటే ఆ చెట్టుకు రావాల్సిన సారాన్ని ఈ మొక్కలు పీల్చుకొని లాక్కొని ఏం చేస్తూ ఉంటాయి? ఇవి ఎదుగుతూ ఉంటాయి. కానీ ఆ మొక్క మాత్రం ఎదుగటానికి అవకాశము రానే రాదు. రక్షించబడిన మనము కూడా ఫలించాలి అంటే మనం ఏం చేయాలి? లోకస్తులతో మనం జోడీగా ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే మనం జీవముగల దేవుని ఆలయమే ఉన్నాం కాబట్టి మనం ఎలా ఉండాలి? లోకంలో ఉన్న వారికి ప్రత్యేకించబడి మనం ఉండాలి. ఈరోజు శనివారం శుద్ధీకరణ కూడిక, బుధవారం సిద్ధపాటు కూడిక, ఆ తర్వాత బైబిల్ స్టడీ కూడికలు జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతున్నప్పుడు నువ్వు ఎక్కడుండాలి? దేవుని ఆలయంలో ఉండాలి. నువ్వు ఇంటికాడ ఉంటున్నావు, లేకపోతే ప్రజలతో కూర్చొని మాట్లాడుతున్నావు, లోక సంబంధం వాటి వైపు వెళుతున్నావు అంటే నువ్వు ఎలా ఉన్నావు? ఫలం అనేది నీలో లేదు.
మనం ఫలించాలంటే వారికి వేరుగా ఉండాలి. ఎందుకంటే మనం లోకంలోంచి వేరుపరచబడిన వారి బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి ఫలించాలంటే మొదటిగా మనం ఏం చేయాలంటే లోకంలోంచి ప్రత్యేకించబడాలి. రెండో మాట మీతో చెబుతాను నేను. కీర్తన గ్రంథం 92 అధ్యాయం 13వ వచనం. కీర్తన గ్రంథం 92:13. అందరు తీయండి మాట. 92:13. యెహోవా మందిరములో చాలు. యెహోవా మందిరంలో మనం నాటబడాలి. మనం ఫలించటము దేవుని చిత్తము. మనం ఫలించాలంటే లోకంలోంచి ప్రత్యేకంగా ఉండాలి. మనం ప్రత్యేకమైన స్థలాలకు రావాలి. మనం ఏంటి ప్రత్యేకమైనది? దేవుని యొక్క మందిరము. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఫలించాలంటే మనం ప్రత్యేకించబడాలి. రెండవది, ప్రత్యేకించబడి నీవు ఎక్కడ నాటబడాలంట? దేవుని ఆలయంలో నాటబడాలి. దేవుని ఆలయం నాటబడినప్పుడు తప్పకుండా నువ్వు ఫలిస్తావు. నువ్వు లోకంలోంచి ప్రత్యేకించబడినప్పుడు తప్పకుండా ఫలించటం అనేది తప్పకుండా జరుగుతుంది. ఈరోజు మనలో ఫలం రాకపోవటం కారణం ఏమిటయ్యా అని ఆలోచన చేస్తే, రక్షించబడ్డామని పేరుకు మాత్రమే కానీ లోకస్తులతోనే కూర్చుంటున్నాము, తిరుగుతున్నాము, తింటున్నాము, అన్ని రకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం. అందుకనే మనలో ఫలభరితమైన జీవితము కనపడటం లేదు. అందుకే నిన్నును బట్టి దేవునికి మహిమ రావటం లేదు. ప్రభు ఆశపడుతున్నాడు, నా యొద్దకు వచ్చే ప్రతి ఒక్కరు ఫలించాలి, వారు అభివృద్ధి పొందాలి, వారిలోని జీవి వారిని సంచరించాలి, వారు నా ప్రజలే ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఈరోజు ఫలభరితమైన జీవితం మానవుల్లో రావటం లేదు. కారణం ఏమిటంటే, ఫలించాలంటే మొదటిగా మనం ప్రత్యేకించబడాలి, వేరు చేయబడాలి. రెండు, దేవుని మందిరంలో ఏం చేయాలంటే నాటబడాలి. దేవుని మందిరంలో మనం ఎప్పుడు కూడా నాటబడిన వారిగా ఉండాలి. ఒక వారం వస్తే ఒక వారం ప్రార్థన రాం, ఒక కోడికి వస్తే ఒక కోడికి మనం ప్రార్థనకు రాం. ఎక్కడ నువ్వు ఫలిస్తావు? ఫలభరితమైన జీవితం ఈరోజు మనుషుల్లో లేకపోవటానికి కారణం ఏంటంటే, ఏదో నామకార్థంగా వస్తా పోతా ఉంటే ఫలభరితం మన జీవితంలో కలగనే కలగదు. అందుకే యేసుప్రభు వారు అంటారు, ఇదిగో నా చేతిలో చాట ఉంది, నేను వారిని ఏం చేస్తానంట, తూర్పాల పడతాను అన్నాడు. ఎందుకు? ఆయనకి ప్రత్యేకించబడిన వారు కావాలి.
లోకంలో ఉన్న అందరూ దేవుడికి అవసరం లేదు, ప్రత్యేకించబడిన వారు కావాలి. ఎలా తెలుస్తుంది ప్రత్యేకించబడిన వారని? దేవుడు చాట తీసుకొని తూర్పాల పోచినప్పుడు దేవునికి ఏంటయ్యి, దేవునికి అవసరమైంది ఏమిటి, దేవునికి మహిమార్థమైన ఏమిటి అని చెప్పి ఆయన తూర్పాల బట్టి దేవుని పాదాల చెంత ఏది నాటబడుతుందో దాన్ని మాత్రమే దేవుడు ఏం చేస్తాడంట, తీసుకునే రాజ్యంలో పెట్టివేస్తాడు. తనతో పాటు తీసుకొని పోతాడు. వ్యర్థమైన వాటి దేవుడికి అవసరమా? అవసరం లేదు. అందుకనే ఏం చేయాలంట, మన మందిరంలో మొదటిగా నాటబడాలి. ఆ తర్వాత కీర్తనలో 84:5, మనం ఫలించాలి అంటే ఒకటి మనం ప్రత్యేకించబడాలి, రెండు మందిరంలో నాటబడాలి, మూడోది అందరు తీయండి 84వ కీర్తన 5వ వచనం, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. చాలమ్మా. ఇక్కడ మూడోది ఏమిటి? ఒక వ్యక్తి ఫలించాలంటే బలాన్ని పొందుకోవాలి. ఎవరి ద్వారా వస్తుంది బలము? చదువు మరోసారి. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. హల్లెలూయా. బలం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని ద్వారా, దేవుని వాక్యం ద్వారా బలం వస్తుంది. దేవుని యొక్క వాక్యం ద్వారా మనం బలపడాలి మందిరానికి వచ్చి, అప్పుడే మనం ఫలిస్తాము. మన ఫలభరితంగా మార్చబడాలంటే, దినదిన మన భక్తులు వృద్ధి పొందాలంటే, మూడోది మన జీవితంలో జరగాల్సింది ఏమిటంటే వాక్యం ద్వారా మనం బలపడాలి. వాక్య బలాన్ని మనం పొందుకోవాలి. వాక్య బలముతో మనం ఉన్నామనుకో, లోక బలం మనలోకి రానే రాదు. లోకంలో ఏ బలము కూడా నిన్ను పడగొట్టలేదు, ఏది కూడా నిన్ను కదిలించలేదు. కాబట్టి మూడోదిగా వాక్యం ద్వారా మనం ఏం చేయాలంట? బలపడాలి. బలపడుతున్నాం ఈరోజు. శరీరానికి ఏ బలం వస్తుంది, శరీరానికి ఏ తింటే బలం వస్తుంది చెప్పి లోకంలో ఉన్న వాటిని వెతుక్కొని తింటున్నాం, బలం పొందుకుంటున్నాం. కానీ శరీర బలాన్ని, ఆత్మ బలాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. అందుకనే ఈరోజు రక్షించబడిన వారి బ్రతుకుల్లో ఫలింపు లేకుండా పోతుంది.
ఈరోజు ఫలింపు లేకపోవటానికి కారణం ఏమిటంటే, ఇదిగో లోకంలోంచి ప్రత్యేకించబడటం లేదు, రెండోది సంఘంలో మందిరం నాటబడటం లేదు, మూడోది వాక్యం ద్వారా వారు బలాన్ని పొందుకోలేకపోతున్నారు. అందుకనే ఫలింపు అనేది మానవుల్లో లేకుండా పోతూ ఉంది. ప్రియదేవుని సంగమా, సహోదరి సహోదరులరా, దేవుడు మనందరినీ పుట్టించింది దేనికంటే, దేవుడు లోకం ప్రత్యేకించి సంఘంలో కూర్చోబెట్టి రక్షణ వస్త్రాన్ని ఇచ్చింది దేనికంటే మనందరం కూడా ఫలించాలి. మనం ఫలించడం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. దేవుని మహిమ కొరకు మనందరం దేవుడు ఏం చేశాడు? రక్షణలోకి తీసుకొచ్చాడు. ఆయన రక్షణ వస్త్రం మనకిచ్చాడు. ఆ రక్షణ వస్త్రం పొందుకున్న మనము ఫలించాలి అంటే దేవుని మహిమపరచాలి దాని అర్థం. దేవుని మహిమపరచాలి అంటే మనం ఏం చేయాలంటే, ఒకటి ప్రత్యేకంగా ఉండాలి, రెండోది మందిరంలో నాటబడాలి, మూడోది వాక్య బలంతో మనం నింపబడాలి, వాక్యంతో మనం బలపడాలి. అప్పుడే మన జీవితాల్లో ఫలింపు అనేది కలుగుతూ ఉంటుంది. ఇది చూడండి, ప్రతి వారము ప్రార్థన రాకపోవటం కారణం ఏమిటంటే వారిలో ఫలాలు లేవు. ఫలించేవాడు ఎలా ఉంటాడు? ఎక్కడ వేసినా చూడండి, కొన్ని విత్తనాలు చెట్లు వేసినా కూడా ఏం చేస్తూ ఉంటాయి? ఫలిస్తూనే ఉంటాయి. వాటి స్వభావం ఫలించటం. కొంతమంది వారి స్వభావంలో ఫలం అనేది అసలు ఆలోచనదే రాదు. ఎందుకంటే వారు ఫలించాలంటే ఎక్కడ ఉండాలి? మందిరంలో ఉండాలి. వారు బలం పొందుకుంటే ఎక్కడ ఉండాలి? వాక్యం వినే, వాక్యం బోధించే కాడ ఉండాలి. అప్పుడే వాళ్ళు బలాన్ని పొందుకుంటారు, ప్రత్యేకంగా ఉంటారు, నాటబడతారు. ఈ క్రియలు ఏ జీవితంలో అయితే ఎవరు విశ్వాస జీవితంలో జరుగుతాయో వారు మాత్రమే దేవుణ్ణి మహింపరిచే వారిగా వారు ఉంటారు. హల్లెలూయా. ఒకవేళ ఫలింపు లేకుండా ఏదో వస్తూ పోతూ నామకార్థమైన భక్తి జీవితం మనం జీవిస్తాం ఒకవేళ ఉంటే మాత్రము ఆయన అంటున్నాడు, చదవండి 5వ వచనం, 15వ అధ్యాయం యోహాను సువార్త 5వ వచనం అని మనం చదువుకుందాం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. దేవునికి వేరుగా మనం జీవించి మనం ఏమీ సాధించలేం.
నువ్వెన్ని పనులు చేసినా, ఎంత సంపాదించినా, ఎంత ఉన్నతమైన జీవితాలను జీవించినా కూడా నీవు దేవుని వేరుగా ఉండి ఫలాన్ని మాత్రము పొందలేవు, ఇవ్వలేవు. ఒకవేళ మనం ఫలాన్ని ఇవ్వకుండా, ఫలభరిత జీవితం మనలో లేకుండా, ఫలింపు లేకుండా ఒకవేళ ఉంటే అక్కడ రాయబడింది, ఎవడైనా నా యందు నిలిచి ఉండనిలా వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోతాడు. చూడండి, దేవుని ఆలయానికి ఎవరైతే క్రమంగా రారో, దేవుని మందిరంలో ఎవరైతే నాటబడరో, ఎవరైతే ప్రత్యేకించబడరో, ఎవరైతే వాక్య బలముతో వారు బలాన్ని పొందుకోరో, వీరందరూ కూడా ఒకరోజు ఎండిపోతారు. వెండిపోయిన జీవితాలు, వారిలో భక్తి ఉండదు, ప్రార్థన ఉండదు, పరిశుద్ధత ఉండదు, ఏది ఉండదు. ఎందుకంటే ఏది లేనప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వెండిపోయిన వాటిని తీసి బయట పడవేస్తాడు ఒకరోజు వీళ్ళందరినీ కూడా. అందుకని దేవుని యొద్దకు వచ్చి మనం ఎలా ఉండాలంటే పారవేసే వారిగా ఉండకూడదు. దేవుడు తీసుకున్న హక్కును చేసుకునే మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలి పోవును. మనం కాలిపోవటానికే దేవుని యొద్దకు వచ్చేది. చూడండి, పచ్చికట్టెలు కాలుతాయా? కాలుతాయా? ఎండిపోయిన ఓకనే కాలిపోతాయి. ఎందుకంటే వాటిలో సారం ఉండదు, వాటిలో జీవం ఉండదు. అందుకే నువ్వు వేసిన వెంటనే అవి తగలబడి కాలిపోయి బూడిదైపోతూ ఉంటాయి. ఈరోజు విశ్వాస జీవితంలో కూడా ఫలింపు అనేది వారిలో లేకపోతే ఒకరోజు దేవుడు ఏం చేస్తాడంటే వాడు మొత్తాన్ని పారవేస్తాడు. ఎవరు చెట్టును నరికి పారవేసినట్లుగా, కొమ్మలు నరికి పారవేసినట్లుగా, తీగలు నరికి పారవేసినట్లుగా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కూడా ఒకరోజు పారవేస్తాడు. మనల్ని కూడా ఒకరోజు నెట్టివేస్తాడు. అందుకంటున్నాడు, ప్రభువా ప్రభు అనే పిలుసు ప్రతివాడు పరలోక రాజ్యం రాడు, కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వాడు మాత్రమే పరలోకానికి వస్తాడు. నువ్వు బాప్తిసం తీసుకున్నంత మాత్రాన, నువ్వు బల్లో చేవేసేంత మాత్రాన, నువ్వు పాటలు పాడి దేవుని మహిమపరిచినంత మాత్రాన నీవు దేవుని రాజ్యానికి పోవు. ఎప్పుడు పోతావు? నా తండ్రి చిత్తం నెరవేర్చిన వాడు మాత్రమే పరలోక రాజ్యానికి వస్తాడు. ఏమిటి తండ్రి చిత్తం? ఆయన్ని మహిమపరచటం.
దేవుని మహిమపరచకుండా మనం దేవుని యొద్దకు వెళ్ళలేమండి. ఆయన మహిమపరచాలంటే మనం ఏం చేయాలి? ఫలించాలి. ఫలించాలంటే ఏం చేయాలి? ప్రత్యేకించబడాలి. ప్రత్యేకించబడి మనం ఏం చేయాలి? సంఘంలో నాటబడాలి. సంఘంలో నాటబడి మనం ఏం చేయాలి? వాక్యముతో మనం బలాన్ని పొందుకోవాలి. అప్పుడే నీ నా జీవితాల్లో ఫలింపు అనేది కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఫలించుట ద్వారా అంటున్నాడు యేసుక్రీస్తు వారు, మీరు ఫలించుట ద్వారా తండ్రి మహిమపరచబడతారు, అప్పుడు మీరు నాకు శిష్యులు అవుతారు. శిష్యులు అన్నారయ్యా, సమస్త నుండి మిమ్మల్ని వెంబడిస్తున్నామయ్యా, మాకేంటి ఫలితం అంటే, మీరు నాకు శిష్యులు కాబట్టి మీరు 12 సింహాసనం మీద ఉండి రాజ్య పరిపాలన చేస్తారని దేవుడు వారితో మాట్లాడారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని రాజ్యంలో మనం ఉండాలంటే దేవుని శిష్యులుగా మనం మార్చబడాలి. దేవుని శిష్యులుగా ఉండాలని మనం ఏం చేయాలి? ఆ తండ్రిని మహిమపరచాలి. ఈరోజు అలాంటి జీవితాలు ఉన్నాయంటే ఎక్కడ కనపడటం లేదు. అందుకే చల్లగా నుండు వెచ్చగా నునివెచ్చని జీవితం మనకి వద్దు. నునివెచ్చని జీవితం కలిగిన వారు ఒకరోజు వెండిపోతారు. వెండిపోయిన వారిని దేవుడు ఏం చేస్తాడు? బయట పారవేస్తాడు. ఆ స్థితిగతులు రాకముందు మనం ఎలా ఉండాలి? దేవుని మహింపరచడానికి ప్రయత్నం చేయాలి. దేవుని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేయాలి. దేవుని నామాన్ని ఘనపరచడానికి ప్రయత్నం చేయాలి. నీ జీవితంలో దేవునికి శిష్యులుగా ఉండటాన్ని నువ్వు ప్రయత్నం చేయాలి. అప్పుడే దేవుడు నీ ద్వారా మహిమ పొందుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించేయండి. ఆదివారమే నామకర్త భక్తులుగా మనం వస్తా పోతా ఉంటే జీవితంలో ఫలింపు అనేది రాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫలించేవాడు లోకంలో ఉండడు. ఫలించేవాడు సంఘంలో నాటబడతాడు. ఫలించేవాడు వాక్యం ద్వారా బలపడతాడు. ఫలించేవాడు దేవుణ్ణి మహిమపరుస్తాడు. ఆలోచించేయండి. ప్రతి మనుషులకు పనులు ఉంటాయి. ప్రతి మనిషి కష్టపడాలి, పని చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరికి ఉండేదే. మరి లోకంలో ఉన్న వారికి నీకు తేడా ఏముంది? అందుకే మనం చదువుకుంటే 15వ అధ్యాయంలో మరి కొరింథీ రాసిన పత్రికలో ఉంటుంది, అవిశ్వాసంతో నీవు జోడీగా ఉండొద్దు అని. ఎందుకు ఈ మాట చెప్పి? అవిశ్వాసం జోడీగాను ఉంటే ఏంటి జోడీ? వాడి పక్కన కూర్చోవాల్సిన అవసరం లేదు. అవిశ్వాసి మందిరానికి రాడు, నువ్వు రావటంలా తేడా ఏముంది? వాడితో నువ్వు జతవాడి అయిపోతున్నావు. అవిశ్వాసి బుధవారం ప్రార్థనకి రాడు, అవిశ్వాసి శనివారం ప్రార్థనకి రాడు. మరి ఈరోజు విశ్వాసి నీవు కూడా రావట్లేదు. దాని అర్థమైంది? నువ్వు వాడితో జోడీ కడుతున్నావు, దాని అర్థం.
అందుకనే ఫలింపు లేని జీవితాలుగా మనం ఉంటున్నాం. ఫలింపు లేకపోతే దేవుడు ఏం చేస్తాడంట? తీసి వారిని బయట పారవేస్తారు. ఆ స్థితిగతులు మనకు ఉండకుండా ఉండాలంటే మన జీవితంలో మనం కష్టపడాల్సింది ఏమిటంటే, మొదటిగా నీ కుటుంబాన్ని పోషించుకొని నువ్వు కష్టపడాలి. రెండోది దేవుని మహిమపరచడానికి నువ్వేం చేయాలి? కష్టపడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఫలభరితమైన జీవితం అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తల్ల వంచండి. కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకుందాం. సమయం ఇంకా 15 నిమిషాలు ఉంది. కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకొని ఈ కోడిక ముగించుకుందాం. అందరూ తల్ల వంచి ప్రార్థనలో ఉందాం. ఎవరు దయచేసి నిద్రపోవద్దు. అందరూ కూడా చిన్నపిల్లలు అందరూ మోకరించండి. మోకరించాలి, మోకరించాలి. మా మోకరించగలిగితే మోకరించు, మోకరించలేకపోతే మామూలుగానే ఉండు. మోకరించాలి. నాకు శక్తి దేవుడు ఇచ్చాడు అనుకుంటే మోకరించి ప్రార్థన చేయండి. ప్రభువా, నా జీవితంలో నేను ఫలించేవాడిగా ఉండాలని ఆశపడుతున్నావయ్యా. నేను ఫలిస్తే నాలో సంచరిస్తావని ఈరోజు మాట్లాడావు. నేను ఫలిస్తే నీకు శిష్యులుగా ఉంటానని నాతో మాట్లాడావు. నేను ఫలిస్తే నీ నామానికి మహిమ కలుగుతుందని నాతో మాట్లాడావు. నిజమే నాయనా, నన్ను నేను ఘనపరుచుకుంటున్నాను, నన్ను నేను పోషించుకుంటున్నాను, నా కొరకు నేను కష్టపడుతున్నాను. కానీ నిన్ను ఘనపరిచేవాడిగా, నిన్ను మహిమపరిచేవాడిగా ప్రభు నేను బ్రతకలేకపోతున్నానయ్యా. నన్ను క్షమించు నాయనా. నాలో ఫలింపు లేకపోతే ఒకరోజు నన్ను తీసి పారవేస్తావని నాకు తెలియపరిచిన దేవానికి స్తోత్రాలు ప్రభా. నిజమే నాయనా, ఫలింపు లేని చెట్టును కూడా నరికి బయట పడవేస్తాం నాయన. అలాగే నన్ను కూడా ఒక రోజును బయట పడవేస్తావని తెలుసుకోలేకపోయా. నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు ప్రభువా. నేను ఫలించాలని నీ ఆశ, నేను ఫలించడం నీ చిత్తం. నేను ఫలిస్తేనే నీకు మహిమ అని ఈరోజు తెలుసుకున్నాను ప్రభువా. అడుగు దేవుణ్ణి, ప్రభువా నేను ఫలించాలయ్యా, నేను ఫలభరితంగా మార్చబడాలి ప్రభువా. నేను ఫలించాలంటే నేను లోకంలోంచి ప్రత్యేకించబడాలని, నేను ఫలించాలంటే సంఘములో మందిరంలో నాటబడాలని, నేను ఫలించాలి అంటే నీ వాక్యంతో నేను బలపడాలని నాతో మాట్లాడావు కదా నాయన.
ఇంతకాలం తెలుసో తెలియక ప్రభా లోకంలోనే ఉన్నాను, కానీ నీ యొద్దకు రాలేకపోయా ప్రభా, నన్ను క్షమించయ్యా. ప్రియ తమ్ముడు, చెల్లి, అక్క, ఈ రాత్రి మందిరానికి దూరంగా ఉన్నావేమో, రక్షించబడి బాప్తిసం తీసుకొని ఇంకా దేవుని ఆలయం నాటబడకుండా లోకస్తుల వలె ఇంటికాడ కూర్చున్నావేమో తల్లి, ప్రభు నిన్ను బట్టి బాధపడుతున్నాడు, ప్రభు నిన్ను బట్టి దిగులు పడుతున్నాడు. మీ అందరినీ లోకంలోంచి ప్రత్యేకించింది మీరు ఫలించాలని కదా. మీరు ఫలిస్తే నా నామానికి మహిమ కలుగుతుందని కదా. కానీ ఈరోజు ఫలితం లేకుండా, ఫలాలు లేకుండా, ఫలింపు లేకుండా జీవిస్తున్నారని దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు తల్లి. ఆలోచించేసి ఈరోజైనా ప్రభుని అడుగు, ప్రభువా.